దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియజేయుచు ఉన్నాను. పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరితో కూడా ఆయన మాట్లాడే దేవుడు గనుక తన ప్రజలు ఎవరైతే తన యొద్దకు చేరుకోగలుగుతూ ఉన్నారో వారందరితో కూడా ఆయన మాట్లాడే దేవుడు. తన వాక్కుల చేత మనలను బలపరుస్తూ, ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ, కష్టకాలములలో కూడా ఆయన వాగ్దానములను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు మనము ఆదరించబడుతూ ఉన్నాం. కడవరి దినములలో దేవుని వాక్కులే మనలను ధైర్యపరుస్తూ ఉన్నది. కష్ట సమయాలలోనూ ప్రతికూల పరిస్థితులలోనూ మనకు వ్యతిరేకముగా ఉన్న మార్గములో ఏవైనా ఉన్నప్పటికీ దేవుని వాక్కు అనేది మనలను బలపరుస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని జనాంగమా, లోకములో ఎంతోమంది గొప్పవారు ఉన్నప్పటికీ, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఉన్నప్పటికీ, ధనవంతులు ఉన్నప్పటికీ దేవుడు తన ప్రజలకు అనేక ఆశీర్వాదములను దాచి ఉంచాడు. తన ప్రజలకు ఇచ్చే ఆశీర్వాదములనేవి చాలా గొప్పవై ఉన్నవి. దేవుని బిడలమైన మనము ఈ ఆశీర్వాదములు ఎలా కాపాడుకోవాలి? ఆశీర్వాదములు అంటే ఏంటి? అది మనము ప్రాముఖ్యముగా గమనించినట్లయితే, ఆశీర్వాదములు వెంట పరిగెత్తే జీవితం మనది కాదు, కానీ ఆశీర్వాదములను అనుగ్రహించు దేవునిని కలిగి ఉండటమే గొప్ప విషయమై ఉన్నది. కనుక నా ప్రియ దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనములలో అపోస్తులుడైన యోహాను రాసిన 3వ పత్రిక మొదటి 2 వచనములను గమనించినట్లయితే, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి రాయునది, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అని అంటున్నాడు.
ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలో సౌఖ్యముగా ఉండాలని ఇక్కడ వాక్య భాగములో మనం తెలుసుకుంటూ ఉన్నాం. కనుక దేవుని పిల్లల యొక్క జీవితాలలో ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారముగానే శరీర ప్రకారముగా కూడా దేవుని ఆశీర్వాదములనేవి అనుభవించు వారమై ఉన్నాము. లోకములో ఉన్న ప్రజలు ఆశీర్వాదములు పొందుకోవాలని పలు విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ధనము కలిగి ఉన్నట్లయితే అది వారు గొప్ప ఆశీర్వాదముగా తలంచుతారు. ఆస్తులు అంతస్తులు కలిగి ఉన్నట్లయితే అది వారు గొప్ప ఆశీర్వాదములుగా ఎంచుతూ ఉంటారు. కానీ దేవుని పిల్లలు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారముగా దేవుని బిడ్డల యొక్క జీవితములలో రక్షణ పొందుతున్నప్పుడే సంతోషం అనేది మనము అనుభవించగలుగుతూ ఉన్నాం. ఇక్కడ ఒక మాట నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. పౌలు భక్తుడు తన పత్రికలలో రాస్తూ ఉన్నప్పుడు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అని చెప్పాడు కదా. మరి ఎల్లప్పుడూ దేవుని బిడలు ఆనందించాలంటే ఏం చేయాలి? ఎల్లప్పుడూ ప్రభువునందు సంతోషంగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించే జీవితం కలిగి ఉండాలని వాక్యం మనకు బోధిస్తూ ఉన్నది. అయితే కొన్ని సమయాలలో మనకు దుఃఖం కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, బాధలు మనకు ఎదురైనప్పుడు, శోధనల గుండా వెళ్ళేటప్పుడు ఆ సంతోషం అనేది మనం అనుభవించలేకపోతూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో తాత్కాలికమైనటువంటి సంతోషము కొరకు ప్రయాసపడుతూ ఉంటాము. అయితే ఇక్కడ తాత్కాలికమైనటువంటి సంతోషం గురించి నేను చెప్పడం లేదు, కానీ నిరంతరము దేవుని సన్నిధిలో సంతోషించే బ్రతుకు మనకు కలిగి ఉండాలి. అందుకనే ఆశీర్వాదముల వెంట వెళ్ళేది కాదు, కానీ ఆశీర్వాదములను అనుగ్రహించు దేవునిని మనము కలిగి ఉండాలి. కనుక దేవుని వాక్యములో మనము గమనించినప్పుడు ఆశీర్వాదము అంటే రక్షణ పొందినటువంటి వారి జీవితములో సంతోషము కలిగి ఉండడం. నేడు దేవుని పిల్లలమైనటువంటి మనలో, మన కుటుంబ జీవితాలలో, మన వ్యక్తిగత జీవితములో ఏ విధముగా రక్షణ ఆనందము కలిగి ఉన్నాము? దావీదు భక్తుడు కూడా అంటున్నాడు, నాకు మరలా రక్షణ ఆనందమును కలుగు చేయము అని చెప్పుచూ ఉన్నాడు. అంటే పాపము చేయుచున్నటువంటి వ్యక్తి జీవితములో రక్షణ ఆనందం అనేది కోల్పోతూ ఉంటాడు.
ఏ వ్యక్తి అయితే పాపపు క్రియల గుండా తన జీవితాన్ని నడిపించుకుంటూ ఉన్నాడో ఆ వ్యక్తిలో రక్షణ ఆనందం అనేది కోల్పోతూ ఉన్నారు. సామెతల గ్రంథములో మనము చదవగలుగుతూ ఉన్నాము, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొనువాడు ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని. అతిక్రమములను మన జీవితములో ఉంచుకుని ఆశీర్వాదములు కావాలని దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఎలాగ మనము ఆశీర్వదింపబడు వారమై ఉన్నాము? కనుక అతిక్రమములను మనం విడిచిపెట్టి దేవుని సన్నిధిలో వాటిని ఒప్పుకొని మనం విడిచిపెట్టినప్పుడు వర్ధిల్లే వారముగా ఉంటున్నాము. దేవుని సన్నిధిలో రక్షణ ఆనందం అనేది మనం పొందుకోగలుగుతూ ఉన్నాము. కనుక దేవుడు ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో ఆశీర్వాదములు అనేవి కలుగజేస్తూ ఉన్నాడు. ఆశీర్వాదములను ఇచ్చే దేవుడై ఉన్నాడు. అయితే ఇది తాత్కాలికమైనటువంటి సంతోషముగా ఉండకూడదు. అంటే మన జీవితంలో ధనము కలిగి ఉన్నప్పుడు సంతోషిస్తూ ఉంటాము, ఆస్తిపాస్తులు కలిగి ఉన్నప్పుడు సంతోషిస్తూ ఉంటాము, మనకు ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువయ్యే కొద్దీ సంతోషిస్తూ ఉంటాము అని ఈ విషయములను గురించి నేను మాట్లాడడం లేదు. కానీ దేవుని వాక్యములో నుండి మనము ఆత్మీయ విషయములను నేర్చుకుంటూ దేవుని ఆశీర్వాదములు మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా అనుభవించాలి అనే విషయములనేవి ఇక్కడ నేను మీకు తెలియచేయాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. ఎఫెసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనములో, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పరలోక విషయములలో అనగా క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పరలోకములో ఎవరున్నారు? సత్యవంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, సర్వవ్యాప్తి కలిగిన దేవుడు పరలోకమందున్నాడు. మరి ఆ పరలోకమందున్నటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నట్లయితే అదే గొప్ప ఆశీర్వాదమై ఉన్నది. కనుక నా ప్రియ దేవుని జనాంగమా, పరలోకములో ఉన్నటువంటి దేవుని ఆ ప్రసన్నత మనం అనుభవించగలగాలి. మనము మరణించిన తర్వాత తదుపరి ఆ దేవుని రాజ్యములోనికి వెళ్ళి దేవునితో ఉండేది అదొక భాగమైనప్పటికీ, భూమి మీద ఉన్నప్పుడే, సజీవులముగా మనం ఉన్నప్పుడే దేవుని ప్రసన్నతను మనం అనుభవించాలి. దేవుని ప్రసన్నతలో ఆయన ముఖదర్శనం అనేది చేసేవారముగా ఉండాలి. దావీదు భక్తుడు రాసినటువంటి 17వ కీర్తనలో అనుకుంటాను, చివరి వాక్య భాగములలో, దేవుని ప్రసన్నతను, ఆయన ముఖ దర్శనమును చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. కనుక దేవుని ప్రజలమైనటువంటి మనలో ఆశీర్వాదములు అనేది లోక సంబంధమైనటువంటి వాటి కొరకు మనం ప్రయాసపడి పరిగెత్తి వాటి వలన మనం ఏదో సంపాదించుకునేది కాదు. కానీ ఆశీర్వాదములు అనగా మొదటిగా ఆశీర్వాదములను అనుగ్రహించినటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉండాలి. అందుకనే ఆయన ప్రసన్నతను మనము అనుభవించాలి. ఆ ప్రసన్నత అనేది మన జీవితంలో కలిగి ఉండాలి. ఆ ప్రసన్నత దేనికి సూచనగా ఉన్నదన్నట్లయితే దేవునితో కూడా మనము సహవాసము చేయగలుగుతూ ఉన్నాము. అబ్రహాము యొక్క జీవితంలో మనం చూస్తున్నాం, అబ్రహాము దేవునికి స్నేహితుడుగా జీవించగలిగాడు. హానోకు దేవునితో నడిచాడని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. కనుక దేవునితో కూడా సహవాసము కలిగి ఆయనతో కూడా మనము సన్నిహితముగా ఉన్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితములు ఆశీర్వదింపబడుతూ ఉంటాయి. మన వ్యక్తిగత క్రియలు, కార్యములు ఏవైనాను దేవునితో కూడా సన్నిహితము కలిగి ఉన్నట్లయితే ఖచ్చితముగా మనము ఆశీర్వదింపబడి కుటుంబములుగాను జనముగాను మనం మార్చబడగలుగుతూ ఉన్నాం. అంటే దేవునితో కూడా సహవాసం అంటే ఎలా మనము చేయగలుగుతూ ఉన్నాం? దేవునితో కూడా ఉన్నటువంటి సహవాసము ఒకటి ప్రార్థన మన జీవితంలో ఉంటున్నది. రెండవది దేవుని పరిశుద్ధ లేఖనాలను మనము ధ్యానించే వారముగా ఉంటున్నాము. మన జీవితంలో గొప్ప ఆశీర్వాదములు ఏమై ఉన్నవి అని మనం గమనించినట్లయితే ప్రార్థనా జీవితం అనేది ఒక గొప్ప ఆశీర్వాదం. రెండవది పరిశుద్ధ లేఖనములను మనము ధ్యానించుచూ ఉన్నప్పుడు మనము ఆశీర్వాదములు అనేవి పొందుకోగలుగుతూ ఉన్నాము. కనుకనే అపోస్తులుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో మనం గమనించగలము. ఎవడను కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకునుడి, మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. కనుక దేవుని పిల్లలమైనటువంటి మనలో ఇక్కడ గమనించేటువంటి విషయం ఏమిటంటే, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎడతెగక ప్రార్థన చేయుడి అని చెప్పిన మాటలలో మనము ఉద్యోగములు మాని, లేకుంటే మన పనులన్నీ కూడా మానుకొని ఏదో దేవుని సన్నిధిలో మాత్రం అలాగే మనము కూర్చునేది ఇక్కడ నేను చెప్పడం లేదు. కానీ మన పనులు మనం చేసుకుంటూ మన కార్యములను మనం జరిపించుకుంటూ దేవుని సన్నిధిని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఎల్లప్పుడూ మెలకువ కలిగి ప్రార్థన చేయుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. మరి దేవునితో కూడా మాట్లాడడము అది మనం నేర్చుకోవాలి. అదే ప్రార్థన జీవితం. మరి దేవుని ఆశీర్వాదములు మనము కాపాడుకోవాలంటే, మన కుటుంబములో దేవుని ఆశీర్వాదములు కుమ్మరించబడాలంటే ఖచ్చితముగా ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేసేవారముగా ఉండాలి. రెండవదిగా మనము గమనించినప్పుడు 2 సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనములో మనం చూస్తే, యెహోవా మందసము ఓబేదెదోము ఇంటిలో ఉన్నప్పుడు అతడును అతని ఇంటి వారును ఆశీర్వదింపబడెను. దావీదు కాలములో యెహోవా మందసం అనేది మరలా తీసుకుని రాబడుచు ఉన్నప్పుడు ఫిలిష్తీయులు దానిని క్రొత్త బండి మీద క్రొత్త బండిని కట్టి దాని మీద యెహోవా మందస పెట్టి అనేది ఉంచబడి ఉన్నది. మార్గం మధ్యలోనికి వచ్చినప్పుడు అక్కడ ఉజ్జా అనేటువంటి వ్యక్తి దానిని ముట్టుకోగానే అతడు చనిపోయినట్లు వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా 2 సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనములో నుండి మనం చదువుతూ ఉన్నాం. కనుక ఓబేదెదోము ఇంటిలోనికి ఆ యెహోవా మందసము తీసుకుని రాబడినప్పుడు అక్కడ చెప్పబడినటువంటి మాటలు ఏమిటంటే, అతడును అతని ఇంటి వారును ఆశీర్వదింపబడెను. చూడండి, దేవుని మందసము ఎవరి యొక్క ఇంటిలో అయితే ఉండి ఉన్నదో వారు ఆశీర్వదింపబడ్డారు. కనుక దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో కూడా దేవుని మందస్సము కలిగి ఉన్న కుటుంబములుగా ఉండాలి. ఈ మందస్సు పెట్టెలో 3 వస్తువులు కలవు. ఒకటి, 2 రాతి పలకలు, అహరోను చిగిరించిన కర్ర, మన్నా గల బంగారు పాత్ర.
దేవుని బిడల యొక్క జీవితాలలో దేవుని వాక్యములో నుండి మనకు ఏ ప్రమాణములైతే చూపబడుతూ ఉన్నవో, ఏ న్యాయ విధులైతే మనము కలిగి ఉన్నామో వాటిని అనుసరించి నడిచేవారముగా ఉండాలి. దేవుని వాక్యం అనేది మనలను ఖండించి, గద్దించి, సరిదిద్దినప్పుడు దానికి లోబడుతూ ఉండాలి. దేవుని వాక్యములో నుండి మనకు దొరుకుతున్నటువంటి ప్రకటనలను మనము గైకొని దాని ప్రకారముగా మనము జీవించినట్లయితే మనము ఆశీర్వదింపబడిన వారమై ఉన్నాము. మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, మన వ్యక్తిగత జీవితం ఆశీర్వదింపబడుతుంది, ఇరుగు పొరుగు వారి మధ్యలో మనం ఆశీర్వదింపబడిన వారమై ఉన్నాము. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి ఇంటిలో కూడా ఉంటున్నప్పటికీ ఆ పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడే దానిలో మనకు ప్రమాణములు, న్యాయ విధులు, దేవుని ఆజ్ఞలు, కట్టడలను ఇవన్నీ కూడా మనకు తెలియచేయబడి ఉన్నాయి. అయితే మనము దాని ప్రకారముగా నడుచుకోవాలి. వాక్యానుసారముగా మనం జీవితాన్ని కట్టి లేపుకోవాలి. దేవుని వాక్యములో మరొకటి నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. వాక్యం వినుట మాత్రము కాదు, వాక్యానుసారముగా నడుచుకోవటం కూడా ప్రాముఖ్యమైనది. కనుక ఈ వాక్యములో నుండి మనము ప్రకటనలను పొందుకొని మనము ఆశీర్వదింపబడిన వారమై ఉన్నాము. ఎప్పుడైతే దేవుని వాక్యమునకు విధేయత చూపుతామో మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, మన వ్యక్తిగత జీవితం కూడా ఆశీర్వదింపబడుతూ ఉన్నది. మూడవదిగా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము చివరి వాక్య భాగములలో దేవుని రాజ్యమును మొదట వెదుకుడి, నీతియు సమాధానమును వెదుకుడి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాము. కనుక దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఆయన రాజ్యమును, ఆయన నీతిని, ఆయన సమాధానమును వెదికినప్పుడు వాటితో పాటు సమస్తమును మనము పొందుకోగలుగుతూ ఉన్నాము. ఈ రోజుల్లో దేవుని బిడలమైన మనము దేవుడు రాజాది రాజుగాను ప్రభువులకు ప్రభువుగాను ఉన్నాడు గనుక ఆయనను వెంబడించే బిడలు కూడా రాజులుగాను యాజకులుగాను ఆయన చేసి ఉన్నాడు. మనము దేవుని సన్నిధిలో కేవలం ఆయన రాజ్యమును, నీతిని, సమాధానం వెదికినప్పుడు ఇవన్నీ మనకు అనుగ్రహించబడును. ఉదాహరణకు సొలొమోను జీవితంలో మనం గమనించినట్లయితే సొలొమోను దేవుని సన్నిధిలో జ్ఞానము కొరకు మాత్రం ప్రార్థించినప్పుడు, వివేకము కలిగిన హృదయము కొరకు మాత్రం ప్రార్థించినప్పుడు వాటితో పాటు సమస్త ఐశ్వర్యములను కూడా దేవుడు అనుగ్రహించాడు కదా. మరి దేవుని పిల్లలమైన మనము కూడా దేవుని రాజ్యమును, ఆయన నీతిని, సమాధానం వెదికినట్లయితే వాటితో పాటు సమస్తమును దేవుడు మనకు ధారాళముగా దయచేయువాడై ఉన్నాడు. కనుక దేవుడు తన ప్రజలకిచ్చు ఆశీర్వాదములు ఇలాంటివి ఉన్నప్పుడు వాటిని కాపాడుకుని అనుభవించే కృప కూడా మనం దేవుని యొద్ద నుండి పొందుకుందాము. ఈ చివరి దినాలలో అన్యులు ఆశీర్వదింపబడుతున్నారు, వారు బాగుంటున్నారు, వీరు బాగుంటున్నారు అనేది కాదు. కానీ ఆశీర్వాదముల వెంట మనం పరిగెత్తకుండా ఆశీర్వాదములను అనుగ్రహించు దేవునిని మనము కలిగి ఉందాము. కడవరి దినాలలో ఆ దేవుడు మనలో ఉన్నట్లయితే మనకు రక్షణ ఆనందం అనేది తిరిగి అనుభవించగలుగుతూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో పాలు పొందిన మీరందరూ కూడా దేవుడు తన వాక్కుల చేత బలపరిచి ఆశీర్వదించి మనలను తన రాకడకు సిద్ధపరచునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ సమయములో మీరు మాతో కూడా మాట్లాడిన ప్రతి మాటల కొరకు తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. వర్తమానములను వింటున్న ప్రతి కుటుంబములో మీ ఆశీర్వాదముల చేత తండ్రి కుటుంబాలను నింపమని ప్రార్థిస్తూ ఉన్నాము. మా వ్యక్తిగత జీవితములోను కుటుంబ జీవితములోను సమాధానమును సంతోషమును మీరు అనుగ్రహించండి. దేవా, ఈ కడవరి దినాలలో లోకములో ఉన్న వాటిని చూసి మేము పరిగెత్తకుండా ఆశీర్వాదములను అనుగ్రహించు మీ వైపు మేము చూసే వారముగాను మా ప్రాణాత్మ దేహాన్ని మీకు అప్పగిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వినండి, ఆత్మలో బలం పొందండి, దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. Praise the Lord.